ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్. ఎమ్మెల్యేల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్. ఇప్పుడు కొట్లాడండి ఆ బీసీలు. ఈ ఎమ్మెల్యేలు ఓట్లేసి ఎమ్మెల్సీలను ఎన్నుకునే ఎన్నిక ఇది. దీంట్లో బీసీలు కొట్లాడండి. ఓ విధంగా ఇది బీసీలకు ఇవ్వవలసిందే, ఇలా బీసీలను ఎన్నుకోవాల్సిందే. ఇప్పుడు ఎన్ని కొట్లాడతారో చూద్దాం. 5 స్థానాలకు మార్చి 3న నోటిఫికేషన్, 10 వరకు నామినేషన్లు, 11న నామినేషన్ల పరిశీలన, 20న పోలింగు, అదే రోజు ఫలితాల వెల్లడి. వచ్చే నెల 29 నాటికి సత్యవతి రాథోడ్, మహమ్మద్ అలీ, షేర్ సుభాష్ రెడ్డి, ఎగ్గే మల్లేశం, మీర్జా రియాజుల్ పదవీ కాలం. అంటే ఇందులో ఎంతమంది ఉన్నారు చూడు. సత్యవతి రాథోడ్ గారు ఒక ఎస్టీ బిడ్డ, ఈ ఎస్టీకి మళ్ళీ ఇచ్చిన తప్పు లేదు. మహమ్మద్ అలీ గారు, ఈ అలీ గారు ముస్లిము. షేరి సుభాష్ రెడ్డి, ఎగ్గే మల్లేశం అంటే ఈయన బీసీ బిడ్డ అంటాడు. మిర్జా రియాజుల్ ఈయన ముస్లిం. అంటే ఇద్దరు ముస్లిం ఉన్నారు, ఒక ఎస్టీ ఉన్నారు, ఒక బీసీ ఉన్నారు. మరి ఎస్సీ లేరా? పదవీకాలం పూర్తి అయిపోయింది, ఎస్సీ లేరు. ఇలా 20% మంది తెలంగాణలో ఎస్సీలు ఉన్నారు. తెలంగాణలో మాదిగలు పెద్ద క్యాస్ట్గా ఉన్నారు. మరి మాదిగలు అక్కర్రారా ఇక్కడ? ఈ ఎమ్మెల్సీ కోటాలో, ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీలుగా మాదిగలు అక్కర్రారా? దళితులు అక్కర్రారా? ఒక ఎస్టీ బిడ్డకి ఇచ్చిండ్లు బాగానే ఉన్నది, ఇద్దరు ముస్లింలకు ఇచ్చిండ్లు, ఒక రెడ్డికి ఇచ్చిండ్లు, ఒక బీసీకి ఇచ్చిండ్లు. మరి మాదిగలు ఏం పాపం చేసిండ్లు, దళితులు ఏం పాపం చేసిండ్లు? మరి ఇట్లుంటుంది వీళ్ళ సామాజిక న్యాయం. చేలో కొట్లాడుర్రి. కాంగ్రెస్లో ఉన్న ఎస్సీలు, బీఆర్ఎస్లో ఉన్న ఎస్సీలు, బీజేపీలో ఉన్న ఎస్సీలు, ఇతర పార్టీల్లో ఉన్న ఎస్సీలు మాదిగలు కొట్లాడండి. మీకెందుకు ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీలు ఇత్తలేరు? చలో ఇక్కడ ఇప్పుడు 5 అన్నారు కదా, ఈ 5లో 2 బీసీలకి ఇవ్వాలి, 1 ముస్లింకి ఇవ్వాలి, చెరొకటి ఎస్సీకి ఎస్టీకి ఇవ్వాలి, ఇట్లు ఇవ్వాలి. ఇది సామాజిక న్యాయం. 5 అన్నారు కదా, 5లో సగం 2 బీసీలకు ఇచ్చేయాల్సిందే. ఒకటి ఎస్సీకి, ఒకటి ఎస్టీకి, ఇంకొకటి మైనార్టీకి ఇచ్చుకోండి. ఇది మరి దీంట్లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీ సామాజిక న్యాయాన్ని పాటిస్తుందో చూద్దాం. కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీ సామాజిక న్యాయాన్ని పాటిస్తుందో చూద్దాం. ఇప్పుడు మన అంజన్ కుమార్ యాదవ్ గారు ఇప్పుడు మాట్లాడాలి. మీరు దీంట్లో కాండి, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా మీకు అవకాశం ఉంటుంది. అంజన్ కుమార్ యాదవ్ గారు ఇప్పుడు కొట్లాడండి, మాకెందుకు ఇయ్యరు అని కొట్లాడండి. ఎందుకు ఇయ్యరని ఇప్పుడు బీసీలలో యాదవులు కొట్లాడాలి, బీసీలలో గౌడ్లు కొట్లాడాలి, బీసీలలో పద్మశాలీలు కొట్లాడాలి, ముదిరాజులు కొట్లాడాలి. ముదిరాజులు ఇక్కడ పెద్ద క్యాస్ట్గా ఉన్నారు కాబట్టి ముదిరాజు కులానికి ఒకటి ఇవ్వండి, ఆ తర్వాత ఉన్న యాదవ సోదరులకు ఒకటి ఇవ్వండి, madiga కులానికి ఒకటి రావాల్సిందే. ఇలా 36 లక్షల మంది మాదిగలు ఉంటే ఎమ్మెల్యేల కోటాల్లో ఒక్క ఎమ్మెల్సీ ఇయ్యరా? ఏ పార్టీ? ఇంత దుర్మార్గమా ఇది? ఎంత దుర్మార్గం ఇది?
చూడండి, మొత్తానికైతే ఇది మార్చి 3న నోటిఫికేషన్ ఉన్నదట, 10వ తారీఖు వరకు నామినేషన్లు ఉన్నాయట. మరి దీని మీద madiga సోదరులు ఖచ్చితంగా మీరు ఏ పార్టీలో ఉన్నారో ఆ పార్టీల మెడలు వంచుతారా, వాళ్ళకు ఉరితాళ్ళు వేసి ఉరేసి చంపుతారా, ఒకసారి మీరే తెలుసుకోర్రి. 36 లక్షల మంది ఉన్నారు, సన్నాసులాగా కూర్చోకుండా ఫైటింగ్ చేయండి పార్టీల మీద. మీరు ఆ పార్టీల జెండాలు మోత్తలేరా? ఆ పార్టీలకు ఊడిగం చేస్తలేరా? మీరు ఆ పార్టీల బూట్ల పాలి చేస్తలేరా? మీరు మీకు ధైర్యం లేదా ఆ పార్టీలను గల్లాబట్టి అడగడానికి? సన్యాసులు లెక్క ఇంకా పార్టీల జెండాలు మోసుకుంటూ వాళ్ళకు భజనలు చేసుకుంటూ వాళ్ళ పాదాల దగ్గరనే కూర్చుంటారా? అది ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు. ఏ పార్టీ జనం ఉన్నారని షేరి సుభాష్ రెడ్డికి ఇచ్చిండ్రు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా? హైదరాబాద్లో ఒకటి ఇస్తే సరిపోతుంది కదా, ముస్లింలకు రెండెట్లు ఇచ్చిండ్రు. మహమ్మద్ అలీకి, మహమ్మద్ అలీ అంటే ఇప్పుడు బీఆర్ఎస్ నుండి ఉండొచ్చు. ఈ మరి మిర్జా రియాజల్ ఈయన కంచెలు ఉన్నాడు, మరి ఎగ్గె మల్లేషు అంటే బీసీ బిడ్డ అయి ఉంటాడు ఈయన. కాబట్టి ఈ ఎమ్మెల్సీ కోటా, ఎమ్మెల్యేల కోటాలో ఉన్న 5 ఎమ్మెల్సీ స్థానాల్లో ఖచ్చితంగా ఒకటి ఎస్సీకి, ఒకటి ఎస్టీకి, 2 బీసీలకు, ఒకటి ముస్లింలకి ఇవ్వండి. ఎందుకంటే ముఖ్యమంత్రి మంత్రివర్గం అంతా రెడ్డీలు ఉన్నారు కాబట్టి ఈ రెడ్డీలకి ఇవ్వాల్సిన అవసరం లేదు. అది సామాజిక న్యాయమే అవుతుంది అప్పుడు.